House for sale. ఈ హౌస్ వచ్చేసి బ్యాంక్ ఆక్షన్ ద్వారా ఈ హౌస్ సేల్ చేయడం జరుగుతుందండి. ఈ హౌస్ వచ్చేసి తగరపు వలస టు ఆనందపురం మధ్యలోని మనకి ఈ హౌస్ ఉంటుంది. Beside Tirumala college. Tirumala college half kilometers property location. The Visakhapatnam Cooperative Bank Limited, Bheemili branch. ఈ బిల్డింగ్ ఆక్షన్ వచ్చేసి మనకి ఆక్షన్ డేట్ 18th December అండి. అంటే ఈ మంత్ డిసెంబర్ 18thని ఈ హౌస్ వచ్చేసి ఆక్షన్కి పెట్టారు. ఇంట్రెస్టెడ్ పీపుల్ will contact చేయండి. మోరోవర్ ఈ బిల్డింగ్ గురించి డీటెయిల్స్ చెప్పాలంటే bank bid value 71,65,000 అండి. ఇది వచ్చేసి వర్త్ఫుల్ కాస్ట్కి మనకి బిల్డింగ్ అనేది బ్యాంక్ వాళ్ళు సేల్ చేస్తున్నారు. మోరోవర్ ఇంకా ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. టోటల్ బిల్డింగ్ వచ్చేసి 371 స్క్వేర్ యార్డ్స్ అండి. అంటే మీరు చూస్తున్న బిల్డింగ్ ఏరియా వచ్చేసి 185 స్క్వేర్ యార్డ్స్. పక్కన షెడ్ ఉంది కదండి, ఈ షెడ్ వచ్చేసి 186 square yards. Totally 371 square yards అండి ఇది. Interested people contact the Visakhapatnam Cooperative Bank Limited, Bheemili branch. Please response fastly. Auction date 18th December అండి. Individual house, 2 double bedrooms అండి. Double bedroom house. Interested people response soon.